ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి అందమైన పాల పళ్ళ కోడిదూడలు పట్టుకొచ్చిండ్రు ఎవరో. వీటి రేట్ ఎంత ఉంటుందో అడుగుదాం మరి మార్కెట్లో అయితే. బ్రదర్, ఏం రేట్ ఇవి? హలో, ఏం రేటు ఉన్నాయి ఇవి? లక్ష పదహైదు వేలు. ఏ ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పోతాయా పని? మామూలుగా పోతాయా? మామూలుగా పని అయితే నేర్పించిండ్రట. ఇంకా పళ్ళు అయితే వేసలేవు కదా? పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదూడలు. ఏం పేరు నీ పేరు? అంజీ. నీ పేరే అంజా? ఆయన పేరు అంజా. నువ్వేం కావాలి? తాతవా? ఆహా. ఏ రేట్ ఎట్లాంటివి మరి? రేటు రేట్ రేటు లక్ష పదహైదు వేలు అట ఫ్రెండ్స్. అడిగిరు ఎవరైనా మళ్ళా? మస్తు అంటే ఎంత అడుగుతున్నారు? తొంభై వేలు అడుగుతున్నారు. తొంభై తొంభై ఐదు వరకు అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటున్నా. ఒక లక్ష అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి నీదే, గట్టిగా చెప్పు. Nine six four six zero nine three four six zero one six two four nine. Friends, ఎవరికైనా అవసరం అయితే పాల పాల కోడిదూడలు పని అయితే బాగోతాయట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.